బర్త్డే రోజు ఆయన తలంటు పోసుకోవాలి. ఐదు మంది ముత్తైదులు, ఐదు మంది ముత్తైదుల పెద్దవాళ్ళను పిలిపించి మా అమ్మను, ఇంకొక వీసరమ్మని, కస్తూరి ఉన్నాడు ఆయన భార్య, ఇంకొద్దరు వాళ్ళు మొదల ఒక మల్లెపూలతో ఇట్లా పెట్టాలి నూనె పెడుతూనే అట్లా అందరికీ స్వామే ప్రసాదం ఇస్తారు, లడ్డు ప్రసాదం అందరికి ఇచ్చేటప్పటికి గంట మూడైతూ ఉండింది.
నూనె తల మీద
ఆ మూడు గంటలప్పుడు పోయి స్నానం చేసి అప్పుడు బట్టలు వేసుకొని మరి మామూలుగా అప్పుడు సాయంత్రం ఉయ్యాల ఉత్సవం ఉంటూ ఉండింది. ఇప్పుడు అది లేదు, ఉయ్యాల ఉత్సవమే లేదు, చాలా రోజులైంది. తర్వాత ఇంకా
ఉయ్యాల ఉత్సవం అంటే ఏం చేసేవారు?
వెండిది ఉయ్యాల ఉంది కదా, ఆ ఉయ్యాలకంతా అలంకారం చేసి బాగా పెట్టేసి స్వామి వచ్చి ఏడు గంటలకు వస్తారు, అక్కడ కూర్చుంటారు. ఐదు మంది ముత్తైదలే మళ్ళీ అది కూడా ఊచేందుకు వస్తారు. ఊచిన తర్వాత మిగతా బ్రాహ్మణులంతా కూర్చొని ఊస్తూ ఉంటారు. అది భజన పాటలు అంత.
ఆ పాట ఏమి? ఆ పాట పాడు, లాలిపాట.
ఇప్పుడు ఆ ఉయ్యాల ఉత్సవమే లేదు, అంత అయిపోయింది ఆ కథ అంతా.
ఆ లాలిపాట పాడు, పాట.
జో అచ్యుతానంద జో జో ముకుంద జో సాయి పరమేశ జో శిరిడివాస జో జో. వేల కొలదిగ భక్తులలయమున నిన్ను విడువకను కొలుతురో ఓ పర్తివాస జో జో. భక్తులను బ్రోచుటకు చాలా నలసితివి, పాలు మాలుక ఇంక పవళింపవయ్యా జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద జోబి పరమానంద గోవింద సాయి. రోజు మా అమ్మ భజన అయితే ఈ పాట పాడి ఉయ్యాలు పెట్టుకుంటుంది ఇంట్లో ఒకటి, దాంట్లో ఫోటో పెట్టేస్తుంది, ఈ పాట పాడి పంట పెడుతుంది.